ఎన్నికల రోజున అనేక చోట్ల బూత్ రిగ్గింగ్, అలాగే దొంగ ఓట్లు వేయించడం, అది వేల సంఖ్యలో ఆ ఓట్లు వేయించడం, అధికారాన్ని దుర్వినియోగ దుర్వినియోగం చేయటం మన కళ్ళారా చూసాం. వీటన్నిటిని ఎదుర్కొని కూడా అరవై మూడు వేల మందికి పైగా ఓటర్లు మనకు ఓట్లు వేశారు. వారికి, అలాగే ఇతర ఈ ఎన్నికల ప్రక్రియలో పాల్గొన్న ఓటర్లందరికీ, అలాగే సిబ్బందికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనం పీడిఎఫ్ ఎప్పుడూ కూడా ఒకటే మాట నమ్ముతుంది, ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ ఉద్యమాలకు సహాయకారిగా ఉంటుంది. భవిష్యత్ ఉద్యమాలన్నిటికీ కూడా పీడిఎఫ్ తరఫున మేము సహాయకారిగా ఉంటాం. ఈ ఉద్యమాలను కొనసాగిస్తాం. రాబోయే కాలంలో అనేక సమస్యలు ముందుకు రాబోతా ఉన్నాయి. ఆ సమస్యలు కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా వాటన్నిటిలో కూడా పీడిఎఫ్ గా భాగస్వాములుగా ఉంటామని తెలియజేస్తూ ఈ ప్రక్రియ మొత్తంలో సహకరించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలు- తెలుపుతున్నాను.